ఎంసెట్ లేదా ఎప్సెట్లో మంచి ర్యాంక్ రాని విద్యార్థులకు బెస్ట్ ఆల్టర్నేటివ్ సిఏసిఎంఏ కోర్సులు అడ్మిషన్లు జరుగుతున్నవి.
నమస్తే అండి.
నమస్తే.
సో ఇప్పుడు మనందరికీ తెలిసిందే that world yoga day వస్తుంది 21st. So అసలు yoga అనేది మన డైలీ రొటీన్లో ఎందుకు మనం యాడ్ చేసుకోవాలి, ఎందుకు చేయాలి అసలు yoga? Because we have so many things like we have aerobics అని ఉంది, లేకపోతే ఇప్పుడు చాలా ఉన్నాయి, జిమ్కి వెళ్తాము. yoga అనేది ఒక పాతకాలపు ఆలోచనలాగా అనిపిస్తుంది ఇప్పుడున్న జనరేషన్కి. అదేముంది ఇలా చేయమంటారు, ఇన్హేల్ లేకపోతే ఇలాంటివి. సో వాళ్ళకి ఏం చెప్తారు మీరు, ఎందుకు చేయాలి yoga అనేది?
రైట్. ఈ క్వశ్చన్ వరల్డ్ మొత్తానికి వచ్చింది. వచ్చిన తర్వాత even UNO, United Nations Organizations, it identified the significance of yoga. UNO decided to celebrate Yoga Day on 21st of June. అది మీరు సీరియస్నెస్ చూడండి. Why UNO decided it అంటే they thought, they came to conclusion that ప్రపంచంలో అందరికీ yoga అవసరమే. నంబర్ వన్. మన బ్యాక్గ్రౌండ్ తీసుకున్నట్టయితే పతంజలి గారు స్టార్ట్ చేశారు yoga అప్పుడు. నంబర్ వన్. మీరు ఏరోబిక్స్ అవన్నీ అన్నారు. There are so many platforms for your fitness. అయితే yoga is beyond fitness, not just physical fitness. ఇది మనం అర్థం అది దాంట్లో చాలా లెవెల్స్ ఉన్నాయి. Okay, recently I met one person, he is doing another level at first level కర్ణాటకలో చేసిండు, సెకండ్ లెవెల్ మలేషియా పోయేసి వచ్చిండు. అన్ని లెవెల్స్ ఉన్నాయని నేనే సర్ప్రైజ్ అయినాను. So many levels, and this person practices for 2 to 3 hours and is so active till the midnight in his office. ఒక IT professional. So అసలు డే అంతా కూడా అలసిపోయినట్టు లేదంట. ఆ 3 అవర్స్ చేస్తాడు. అదే it has become a routine and he is giving classes also. So ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే ఫిట్నెస్ మనము అంత fast track, fast food culture, aerobics, Zumba, jalsa, salsa అన్నట్టువి అంతా ఉంది. Fast, okay, that's fine, that's also okay, fine. కానీ ఇండియాలో డెవలప్ అయిన ఈ yoga, okay, it connects to body, mind and soul. It is not just physical. If you just practice a bit of it, you will feel it the entire day. మన మొత్తం పర్సనాలిటీలో చేంజ్ వస్తుంది.
అది స్లో ప్రాసెస్. ఇప్పుడు మళ్ళీ ఫాస్ట్ ట్రాక్ yoga కూడా ఉంది. కొంతమంది సూర్య నమస్కార్ ఫాస్ట్ ట్రాక్ ఒక కొద్దిసేపట్లో 20, 30, 50 చేసేస్తున్నారు. అది okay, I don't want talk about it, but it will give you good effect and result if you practices in its own way. Okay, ఒక్క సూర్య నమస్కారే చూస్తే ఆ 12 పొజిషన్స్లో when you practice, it will activate your entire body. Toe నుండి మొదలు పెడితే మొత్తం హెడ్ వరకు. ఓకే, అది చూస్తే సింపుల్గానే ఉంటుంది అదంతా. సూర్య నమస్కారం, సూర్యుడికి నమస్కారం పెడుతున్నాడు ఏదో అంటారు, బట్ అందులో all kinds of body movements వస్తాయి. అదొక్కటి చేస్తే కూడా సరిపోతుంది. సూర్య నమస్కారం కాబట్టి పొద్దున్నే ఎండ సూర్యుడు వచ్చినప్పుడు అటు ఫేస్ చేసి చేస్తే డి విటమిన్ వస్తుంది, బాడీ will receive that. దాంట్లో చాలా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. అయితే మన దగ్గర ఇంకా డౌట్లు ఉన్నాయి మీరు అన్నట్టుగా, but in the entire world there's a great demand for yoga trainers from India.
Is it? Oh!
Indian music, yoga, classical music ఇవన్నీ కూడా డిమాండ్ వచ్చింది. ఓకే, వరల్డ్ మొత్తం they are practicing seriously.
Right.
Westerners అందరూ. వాళ్ళకి ఇదంతా అర్థం కాలేదు. ఇది అర్థం చాలా డీప్ అండి ఇది. This not just to do with the body.
Okay.
Okay, yes, physical, mental and spiritual.
Physical and mental balance. Okay.
Your total mindset, if you are disturbed and all, if you practice, your mental disturbances will also run away. Stress ఇవన్నీ వెళ్ళిపోతాయండి. It's a overall package. It's time we understand it and start with the right guru. ఇంకా ఒకటి ఏంటంటే there are so many. ఒకటి government Gandhi naturopathy and yoga therapy centre ఉంది, మన బేగంపేటలో ఉంది. బిఎన్వైఎస్ అంటారు, bachelor of naturopathy and yoga sciences. ఇది చూడు, yoga సైన్సెస్. అక్కడ yoga థెరపీ ఉంది. The therapies based on your body issues or other issues, they will suggest a particular yoga. అక్కడ పొద్దున సాయంత్రం జనాలు పరుగులెడుతూనే ఉంటారు, వస్తూనే ఉంటారు, youngsters, middle age, old age వాళ్ళు. So
Despite of their age group.
Yes ఉంటారు. అండ్ మన చండీగఢ్ నుండి ఒక వెరీ పాపులర్ yoga ట్రైనర్ ఉన్నారు. తనది ఒక సెషన్ నేను అటెండ్ అయినప్పుడు తను పార్టిసిపెంట్స్ని అడిగింది, do you have any issues అంటే majority was talking about diabetes. డయాబెటీస్కి ఒక చెప్పేసింది, ప్రాణాయామం చెప్పేసింది.
Awesome.
ఇది చేస్తే that will activate your insulin, Right, no need of medicine అని. ఇది ఈ సబ్జెక్ట్ మొత్తం తెలియాలి. ఇప్పుడు ఎవరో చెప్తే people will not accept.
Right.
So it has a cure for all kinds of ailments. ముద్రాశాస్త్రం అంటాడు. మీరు డాన్స్లో కూడా ముద్రలు ఉంటాయి, యోగాలో ఉన్నాయి, దీంట్లో ఉన్నాయి, ఎవ్రీథింగ్. ఓకే, సో ఇది పెద్ద సబ్జెక్ట్ అది. There are people are practicing it very seriously like astrology, dedicatedly practice చేస్తున్నారు. And there are train the trainer programs కూడా. yoga నేర్చుకున్నారు, మళ్ళీ they want to teach other people. So ఆ Certificate కూడా చేసి they are starting it.
Right.
దీనికి మీరు మెంటల్లీ ఫస్ట్ మెంటల్ బ్లాక్స్ ఉండొద్దు. మనం ఇదేంటి అంటాం, మనం జనరల్గా అంటాం, మనం ఫాస్ట్ లైఫ్ కదా, ఏదో ఫాస్ట్గా అయిపోవాలి, అందరు జిమ్కి వెళ్తూనే ఉంటారు.
Right. Instant.
ఓకే, నథింగ్ రాంగ్, వెళ్ళొచ్చు. ఇక్కడ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, వేరే దగ్గర సైడ్ ఎఫెక్ట్స్ ఉండొచ్చు.
True.
Okay, but under the strict supervision of a trained guru one should practice. సొంతగా ఇవి చేయకూడదు, అవన్నీ ఏదో ఆన్లైన్లో చూసి ఇవి చూసి చేయకూడదు. ఎందుకంటే గురువుతో లైవ్లో చేసినప్పుడు ఈ ప్రాక్టీస్, yoga practice, మీకు ఏదన్నా పెయిన్ వచ్చినప్పుడు ఆయన చూసి చెప్తాడు ఇది చేయాలా లేదా. For example, I developed some joint pain here, they suggest me not to do particular asanas.
Okay.
I been practicing it for the past 2 decades. I learned it from Ramakrishna Math, thanks to Ramakrishna Math.
Oh! Okay.
Okay, so మధ్యలో బ్రేక్ ఎందుకంటే చిన్న డెవలప్ అయింది. సో వాళ్ళు చెప్తారు, అదే అంటున్నాను, ఏదో యూట్యూబ్లో చూసి అవన్నీ చేయకూడదు. ఎప్పుడన్నా మీకు చిన్న ఇష్యూ ఉంటే తెలియదు అది. So the right guru, trained guru will tell. Even BNYS వాళ్ళు కూడా వీళ్ళు చెప్తారు. There is a remedy and a cure treatment for so many issues. మళ్ళీ అంటున్నా, మైండ్, బాడీ, సోల్ అంట నేను. ఓకే, ఈ మూడింటికి కనెక్ట్ అయ్యింది అది. That will give you lot of relax, because nowadays each one of us are undergoing lot of mental stress.
Stress. Right.
Stress లేనోడు లేడండి.
Correct.
Your disease is because of your mind and stress, mental స్ట్రెస్సే. Disease is body disease is nothing but mind.
Right.
యూకేలో క్యాన్సర్ హాస్పిటల్లో there's a lady doctor, she presents a book, okay, Colours of Life అని బుక్, అది వండర్ఫుల్ బుక్ అది. She presents that book to cancer patients to read. అందులో ఉంటుంది you can heal yourself అని ఉంటుంది అందులో.
Okay. Good. You can heal yourself.
అంటే mentally you need to strong అందులో అంటుంటుంది. This was suggested to me by doctor from Ramakrishna Math. He became my good friend. Colours of Life, wonderful book అది. అంటే every disease starts from your mind. Mind should be relax. So యోగాలో మెడిటేషన్ కూడా పార్ట్.
ఇప్పుడే ఒక మన గెస్ట్తో కూడా మాట్లాడా, ఉండి ఉండి ధ్యానంలోకి వెళ్ళిపోతారంట ఆ మేడం.
హుహు.
ఇంకొకటి నేను డాక్టర్ సుభాన్ అలీ గారని నేను అంతకుముందు కూడా మాట్లాడా షోలో. ఆయన మెడిటేషన్ కూడా ఆయన చాలా కోర్సెస్ చేసిండు అని ఏదన్నా మాట్లాడతాడు ఆయన.
హ్మ్.
ఆయన కూడా మెడిటేషన్ 3, 4, 5 అవర్స్ కూడా కూర్చుంటాడు. How is it possible అంటే కూర్చోవచ్చు అంటారు. అంటే మైండ్ రిలాక్స్ లేదు.
హ్మ్.
ఇంకొక నా student come he started training civil సర్వీసెస్కి. He adds this meditation to his students. దాంతో they are able to crack civil services. వాళ్ళు అన్నారంటే ఇది జనరల్గా మన కొత్త కాన్సెప్ట్.
Very helpful.
మనం సివిల్ సర్వీస్ క్లాస్కి వెళ్తే అంత జనరల్ స్టడీస్ ఇవన్నీ చదవాలంటారు అంతే.
అవును.
నో వన్ థింక్స్ ఆఫ్ me body tired అయితే బాడీ చెప్తుందండి టైర్డ్ అన్నది.
హ్మ్.
Immediately you will take a nap. ఇందాక మనం ఎవరి గురించి మాట్లాడడం, 5 నిమిషాలు కూడా పడుకుంటాడు, power nap, luck, yes or no?
Right. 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 Yes.
Body చెప్పేస్తుంది ఆయనకి, రైట్? మైండ్ కూడా చెప్తుంది, but we ignore it because mind tells you silently, body tells you violently.
హ్మ్.
అలసిపోతే నడవలేరు, ఇంకా కదలనని అంటారు మీరు.
ట్రూ. అవును.
మైండ్ కూడా అలసిపోతుంది. మైండ్కి రిలాక్సేషన్, రీ ఎనర్జీ ఏంటిది? మెడిటేషనే. This a part of yoga.
Right.
So మీకున్న all kinds of mental stresses అన్నీ కూడా పోతాయండి ఈ రెండు. Slowly once you start half an hour, 20 minutes start చేస్తే you can go up to 2 hours or 3 hours and you will see the difference. I meet so many people, they just tell me, do you have any other issue అంటారు వాళ్ళు. అంటే నువ్వేం చేస్తావు, నువ్వు yoga ట్రైనర్ కదా అంటే, నువ్వు డాక్టర్ కాదు కదా అంట.
హ్మ్.
అంటే అన్నింటికీ ఉంది అంటారు. So India has got such a wonderful practice, we don't bother.
Right.
Ministry of AYUSH ఉంది, ఆయుర్వేద, యునాని, సిద్ధ, yoga.
రైట్.
ఓకే, ఒక మినిస్ట్రీ ఉంది, మన వాళ్ళకి తెలియదు ఇంకా.
హ్మ్. అవును.
స్పెషల్ మినిస్ట్రీ ఉంది. నిన్న నారాయణగూడలో చూసిన ఇంకా Prime minister's generic medical shop అని ఒక స్కీమ్, ప్రైమ్ మినిస్టర్ స్కీమ్ అంటది.
హ్మ్.
అది అక్కడే కనబడింది నాకు.
హ్మ్.
జనరిక్ మెడిసిన్ తెలియదు, ఇవి తెలియదు.
అవును.
So there are so many trainers I know, yoga trainers, their entire family did not visit any doctor, any medical shop till today.
అబ్బా!
ఇది వినడానికి విచిత్రంగానే ఉంటుంది.
హ్మ్.
He trains lot of people. అంటే మనకి ఎందుకు మనం ఇటువైపు వెళ్ళమంటే దానికి కొద్దిగా టైం కావాలి, అంత టైం మనకి లేదు, మనం చాలా బిజీ.
అవును.
ముఖేష్ అంబానీ కన్నా బిజీ మనము. మనకు 100 బ్యాంకులు ఉన్నాయి, 100 బ్యాంకుల్లో వందల కోట్లు పడుతున్నాయి, అంత బిజీగా ఉన్నాం.
అయిపోవాలి మనకు.
Oh, half an hour I cannot take for your body and you need to spend some time. Not body, మనం యోగాని బాడీ అంటే దాన్ని ఇన్సల్ట్ చేస్తున్నట్టే.
రైట్.
Overall personality.
మన కోసం మనము కొంచెం టైంని కేటాయించాలి.
ఎస్, అందుకే యుఎన్ఓ గుర్తించిన తర్వాత మనకేంటి,
Right.
So ఇప్పుడు ఎల్బీ స్టేడియంలో ప్రోగ్రామ్ పెట్టారు సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో, ఇంకా మట్లో పెట్టారు, ఇంకా వేరే దగ్గర చాలా మూడు నాలుగు మెసేజ్ వచ్చాయి. They are conducting it, awareness program on yoga. Are you getting me?
Why particularly that day? అంటే ఒకటే రోజు ఎందుకు చేయాలి?
ఫర్ ఈ వరల్డ్ ఆర్గనైజేషన్స్ ఏం చేస్తారంటే, వరల్డ్ డేస్ డిసైడ్ చేసేటప్పుడు, so one is already there are particular days. ప్రతి ఒక్క ఫాదర్స్ డే, మదర్స్ డే, ఇదని ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ డే అని ఇవన్నీ ఉంటాయి కదా.
ఓకే.
ఒక డే అట్లా ఒకటి తీసుకున్నారు వాళ్ళు, which will give you that. There could be another reason also, okay, if you go deeper into it.
Right.
So ఒక పర్టికులర్ డే పెట్టేస్తాడు, okay. So that one reason, and to tell the entire world on that day the importance of it.
Oh!
World అంతా జరుగుతుంది. మీరు గుర్తుందో లేదో, లాస్ట్ ఇయర్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఇండియా మొత్తంలో lakhs of people gathered at one place and practiced yoga.
Right.
ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఇస్తున్నారు వరల్డ్కి. అట్లా వరల్డ్ సెంటర్స్లో కూడా జరుగుతుంది. We didn't get that.
True.
Okay, so ఆ డే అని అంటే స్పెషల్గా ఇప్పుడు now because of that only we're talking about it. If there is no day,
Correct. If is no particular మనం మాట్లాడుకోము స్పెషల్‌గా.
మాట్లాడుకోం కదా, ఇవాళ వద్దులే అంటాం.
ఓహ్!
At least this month, this week, the entire world will talk, get to know about it, they will join, they will get information.
Right. Right.
ఇవన్నీ చేస్తారు. క్లియర్? Yeah,
so చాలా చక్కగా చెప్పారు yoga గురించి. That was pleasure having you on the show. Thank you so much అండి.
thank you.